నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో మద్యం పైన నిబంధనలు మార్చారు, కొన్ని జరిమానాలను కూడా సడలించారు. వివరాల్లోకి వెళితే, దుబాయ్లో వారాంతంలో పార్టీకి వెళుతూ ఉన్నారా? మీరు ఆల్కహాలిక్ పానీయాలు తీసుకోవాలనుకుంటే దుబాయ్లో మీరు తప్పకుండా ఈ యొక్క రూల్స్ అయితే అవలంబించాల్సి ఉంటుంది. 2023లో దుబాయ్లో మద్యానికి సంబంధించి అలాగే వాటి యొక్క కొనుగోలుకు సంబంధించి చట్టాలను సడలించారు. ఎమిరేట్లోని పానీయాలపైన గతంలో విధించిన 30% పన్నును కూడా అధికారులు తొలగించారు. అలాగే దుబాయ్లో మద్యం సేవించే వారందరికీ కనీస వయస్సు పరిమితిని విధించడం జరిగింది. ఎమిరేట్స్ లో మద్యం కొనడానికి లేదా అమ్మడానికి కనీసం 21 ఏళ్ల వయసు ఉండాలి. దుబాయ్లో ఆల్కహాలిక్ పానీయాలు తీసుకునేటప్పుడు కొన్ని రూల్స్ అయితే మనము పాటించాల్సి ఉంటుంది. చెల్లుబాటు అయ్యే మద్యం లైసెన్సు ఉన్న రెస్టారెంట్లు లేదా లాంజులలో మాత్రమే మనము ఆల్కహాలిక్ పానీయాలను వినియోగానికి అనుమతిస్తారు. బహిరంగంగా దుబాయ్లో మద్యం నిషేధించబడింది. అలాగే ప్రైవేటులో మనం చూసుకుంటే వ్యక్తులు ఆల్కహాల్ లైసెన్స్ కలిగి ఉంటే వారి ఇళ్లల్లో లేదా నివసించే ప్రదేశాలలో మద్యం పానీయాలు సేవించడానికి అనుమతి ఉంది. అలాగే మద్యం సేవించి వాహనం నడిపితే 23 బ్లాక్ పాయింట్లతో పాటు వాహనాన్ని 60 రోజుల పాటు జప్తు చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. దుబాయ్లో మద్యం కొనుగోలు చేయాలంటే లైసెన్స్ పొందాలి. ఇది మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ ఆల్కహాల్ దుకాణానికి వెళ్లి మీరు లైసెన్సును ఉచితంగా పొందవచ్చని చెప్పేసి దుబాయ్లో రెండు రకాల నమోదిత మద్యం దుకాణాలు ఉన్నాయి. అవి ఆఫ్రికన్ ఈస్టర్న్ మరియు ఎంఎంఐ అనే మద్యం దుకాణాలు ఉన్నాయి. అలాగే దుబాయ్లో మద్యం లైసెన్సు కోసం మీరు ఆఫ్లైన్ లేదా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.